Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ CZ బ్యాంగిల్స్ అండి. Any colour 699, all over India free shipping అండి. 4 colours available, green, pink, white, black. ఈ 4 కలర్స్ అవైలబుల్ అండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్ కార్డ్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోలో ఆల్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. CZ bangles, GJ polish bangles, diamond finishing bangles, nakshi bangles, పంచలోహం బ్యాంగిల్స్. Screen పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ 999 ఓన్లీ. 4 బ్యాంగిల్స్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ ఈ డిజైన్ వచ్చేసి 999 అండి. ఈ డిజైన్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో నక్షి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి అండి. నక్షి bangles, AD stone bangles, all types of bangles ఉన్నాయి. పంచలోహం బ్యాంగిల్స్ ఈచ్ పేర్ వచ్చేసి 800 అండి. 3 కలర్స్ అవైలబుల్. పంచలోహం బ్యాంగిల్స్ 899 అండి. 899లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో ఆల్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టడం జరిగిందండి. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. క్లియరెన్స్ సేల్లో ఉన్న బ్యాంగిల్స్ ఎప్పుడైనా సరే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అది కాకుండా మనం వీడియోలో అప్లోడ్ చేసే కన్నా ముందే వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ అనేది ఇస్తాను కాబట్టి ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. అలాగే రీసెలర్స్ నుంచి కూడా ఆర్డర్స్ అనేది తీసుకుంటాను కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది స్టాక్ అనేది. మీకు నచ్చితే అస్సలు లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎవరైనా వాట్సాప్ స్టేటస్ అనేది చూడాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. మీకు వాట్సాప్ స్టేటస్ అనేది వస్తుంది. మినిట్ టు మినిట్ అప్డేట్ అనేది ఇస్తానండి. ఎందుకంటే 1 అవర్ ఉన్న ఆఫర్ అనేది ఇంకో 1 అవర్ ఉండదు కాబట్టి ఈలోగా వీడియో అప్లోడ్ చేయడం లేట్ అవుతుందండి. అందుకని చెప్పేసి నేను ముందే వాట్సాప్ స్టేటస్లో అలాగే రీసెలర్స్కి అప్డేట్స్ అనేది ఇస్తాను. మీరు డైలీ అప్డేట్స్ అనేది వాట్సాప్ స్టేటస్ చూసి ఆఫర్స్ ఉన్నప్పుడు వెంటనే మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. CZ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి నక్షి బ్యాంగిల్స్ 479, 2 బ్యాంగిల్స్, 4-5 డిజైన్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మీకు నచ్చిన డిజైన్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎనీ డిజైన్స్ మీకు నచ్చితే అస్సలు లేట్ చేయదండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. అలాగే క్లియరెన్స్ సేల్లో పెట్టాను కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను వీడియో అప్లోడ్ చేసేటప్పటికి మీకు చాలా డిజైన్స్ అనేవి అయిపోతాయండి. ఇప్పుడు నేను ప్రెజెంట్ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఆల్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్లో ఆల్ సైజెస్ ఉన్నాయండి. మీకు నచ్చిన ఎనీ డిజైన్స్ని మీకు కావాల్సిన సైజ్ అనేది ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి రామ్ పరివార్ బ్యాంగిల్స్ అండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్, నక్షి బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ 599 అండి. Any designs ruby stones bangles అండి 849. రూబీ స్టోన్స్ ఎమరాల్డ్స్ అండి 1299, 2 బ్యాంగిల్స్. రూబీ స్టోన్స్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి కోరల్స్ బ్యాంగిల్స్ 830. CZ బ్యాంగిల్స్ అండి 830. Any colour 830 అండి.
ఈ వీడియోలో కోరల్స్ బ్యాంగిల్స్, ముత్యాల బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ముత్యాల బ్యాంగిల్స్ అండి, 4 బ్యాంగిల్స్ 830, కోరల్స్ బ్యాంగిల్స్ 830 అండి. ఓన్లీ 2 బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 499. ముత్యాల బ్యాంగిల్స్, కోరల్స్ బ్యాంగిల్స్ 499. 2 బ్యాంగిల్స్ వచ్చేసి మీకు నచ్చితే అస్సలు లేట్ చేయొద్దండి. స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత మీకు ఇదే ప్రైస్కి ఈ బ్యాంగిల్స్ కావాలి అంటే మాత్రం రావండి. అందుకని ముందే చెప్తున్నాను, స్టాక్ ఉన్నప్పుడు మాత్రమే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుని ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా సరే, మెసేజ్ చేసినా సరే నేను రిప్లై ఇస్తానండి. మీరు డౌట్స్ అనేది క్లారిఫై అయిన తర్వాత రీసెల్లింగ్కి జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. అలాగే మన దగ్గర Coded jewellery కూడా ఉంటుందండి. Coded jewellery అప్డేట్స్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసి పెట్టుకోండి. వాట్సాప్ స్టేటస్ అనేది వస్తుంది, వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ అనేది ఇస్తాను. Coded jewellery కూడా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ ఉంటుంది. మీకు వితిన్ 3 days to 5 days లోపు మీకు ఆర్డర్ అనేది డెలివరీ అయిపోతుందండి. వితిన్ 5 డేస్ లోపు కొన్ని కొన్ని కోడ్స్ అయితే వితిన్ 1 డేలో డెలివరీ అనేది అయిపోతుందండి. CZ bangles 6 bangles 699, all over India free shipping అండి. 2 బ్యాంగిల్స్ లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. కడా బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి టెంపుల్ డిజైన్ 599. దశావతారాల బ్యాంగిల్స్ అండి 849. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ 789. ఎనీ డిజైన్స్ నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ 569. ఎనీ డిజైన్స్ మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తాను, క్లియర్గా వినండి. కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అని చెప్పేసి. ఒకసారి వీడియో అనేది క్లియర్గా విని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు నచ్చిన ఎనీ డిజైన్ని ప్రైస్ అనేది హైడ్ చేయకుండా విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నేను రిప్లై ఇచ్చిన వెంటనే సైజ్ అనేది మెన్షన్ చేయండి. క్లియర్గా సైజ్ అనేది మెన్షన్ చేస్తే నేను సైజ్ అవైలబిలిటీ చెప్తానండి. నేను చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నాక నేను అడ్రస్ ఫార్మాట్ అని అడుగుతానండి. అడ్రస్ ఫార్మాట్ ఇచ్చారంటే మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నాక విత్ ఇన్ 1 వీక్ లోపు మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుందండి. మీ ఆర్డర్ మీకు రిసీవ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది క్లియర్గా ఓపెన్ వీడియో అనేది తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూ మీరు పెట్టుకున్న ఆర్డర్, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న డిజైన్స్ వచ్చినాయా లేదా, లేదా ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా అనేది క్లియర్గా వీడియోలో చెక్ చేసుకున్నారు అంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే అన్బాక్సింగ్ వీడియో అనేది ఉంటుంది కాబట్టి రీప్లేస్మెంట్కి ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. ఎనీ ఇష్యూ రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి మన ఛానల్ తరపు నుంచి. అలాగే రీసెలర్స్ కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. నక్షి ఓపెన్ కడా అండి. ఇవి 2 బ్యాంగిల్స్ డిజైన్స్ నక్షీలోనే. నక్షి బ్యాంగిల్స్ 2499. జీజే పాలిష్ బ్యాంగిల్స్ అండి 899, 2 colours available. Silver finishing bangles అండి.
620. Colours కూడా అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని క్లియర్గా చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సిల్వర్ బ్యాంగిల్స్ అండి. సిల్వర్ బ్యాంగిల్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన ఎనీ డిజైన్స్ని క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. కొంతమంది ప్రైస్ అనేది హైడ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుంటారు, కొంతమంది డిజైన్ అనేది సరిగ్గా కనిపించకుండా తీస్తారు. అలా అయితే నాకు అవైలబిలిటీ చెప్పడం అనేది లేట్ అవుతుందండి. మీరు క్లియర్గా పిక్ అనేది పెట్టారు అంటే నేను వెంటనే అవైలబిలిటీ చెప్తాను, మీరు ఆర్డర్ అనేది వెంటనే ప్లేస్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో ఆల్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఎనీ డిజైన్స్ మీకు నచ్చితే అసలు మిస్ చేసుకోకుండా లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Uncut stones, AD stone bangles అండి. Moissanite stones bangles 1359, 4 colours available. Any colour నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో నచ్చిన డిజైన్స్ని అస్సలు లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్లో పెట్టాను కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి ఈ ఆఫర్ అనేది. మన ఛానల్లో జ్యువెలరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలియజేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అనేది ఇవ్వగలుగుతాను. మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అనేది మీ ముందుకు తీసుకొస్తానండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షి బ్యాంగిల్స్ అండి, లక్ష్మీదేవి బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్. ఈ వీడియోలో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఉన్నాయి, ఏడీ స్టోన్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మోజోనైట్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. వెంటనే కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఏడీ స్టోన్స్ బ్యాంగిల్స్ అండి. Please like and subscribe. Thank you for watching.